మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఒక పాజిటివ్ ఎనర్జీతో పనిచేస్తూ ఉంటాను. ఇక్కడ ఇంతమంది ఈ డివైన్ సోల్స్ ఇటువంటి ప్లేస్లో మనం అందరం కలిసి ఒకే ఉద్దేశంతో, ఆశయంతో karthika masam జ్యోతి ప్రజ్వలన చేస్తుంటాం. ఈ positive energy, one intention, one nation, unity of Hinduism. ఈ ప్రాసెస్లో ఏదో ఒక తెలియని శక్తి, ఆ భగవంతుని శక్తి, మన సంకల్పం మనందరినీ సన్మార్గంలో నడిపిస్తూ ఉంది, నడిపించాలని కోరుకుంటుంటాను. ఇదే మాదిరిగా ఇందాక సోదరులు విన్నవించుకున్నారు, ఈరోజు ఇక్కడికి రావడం ఒక విశేషమైతే నా జీవితంలో ఒక మైల్ స్టోన్ ఇంకో విశేషం. ఈరోజు గవర్నర్ గారు తెలంగాణ స్టేట్, ఆయన చేతుల మీదుగా highest number of cases judgements చెప్పిన జడ్జిగా, దాదాపు ప్రతిరోజు 100 కేసుల జడ్జిమెంట్స్ చెప్పిన వ్యక్తిగా ఒక సర్టిఫికేట్ అందుకున్నాను Wonder Book of World Records వారి ద్వారా. ఇది rarest or I'm the topper, I don't know, but it is really a wonder. And దేశంలో ఏదైనా కోర్టు ఉంది, అక్కడ కేసులు లేవు, జడ్జిలు ఖాళీగా ఉన్నారు, గేటుకు తాళం వేస్తున్నారు, డోర్కి తాళం వేస్తున్నారు అని అంటే అది ఒక త్రిపుర హైకోర్టు మాత్రమే అని గర్వంగా చెప్పగలుగుతాను. ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసి వెళ్ళినప్పుడు తెలంగాణలో 2,30,000 కేసులు ఉంటే నేను ఒక్కనే 88,000 కేసులు చేశాను. That is 40% of the total pendency cleared by me. ఆ తర్వాత త్రిపురకి వెళ్ళిన తర్వాత నేను వెళ్ళి 3 సంవత్సరాలు అయితే గత 2 సంవత్సరాల నుంచి Tripura High Court is number 1 in the country with lowest pendency, or you can say least minimal pendency and or no pendency at all. త్రిపురలో మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళి హైకోర్టు జడ్జి వరకు జడ్జికి రోజుకి స్టాటిస్టికల్గా 1 లేక 2 కేసులు ఉండే స్థితికి ఆ పెండెన్సీని 10 ఏళ్ల నుంచి లేటెస్ట్గా 1 ఇయర్కి లాక్కుంటూ తీసుకొచ్చినాం. This was all possible because of the spiritual and divine power by the blessed souls. And ఇది ఏ ఒక్కరి వల్ల సాధ్యమయ్యేది కాదు. It's a team work by each and every person. My clerks, employees, staff in the high courts, and even the litigants also, the way they cooperate during the pendency of the cases, lawyers. I give all this credit to each one and all, and also to the Almighty who is here amongst all, Lord Shiva. Om Namah Shivaya. Thank you very much.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసి చక్కటి సందేశాన్ని అందించినటువంటి జస్టిస్ టి అమర్నాథ్ గౌడ్ గారికి మీ అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కార్యక్రమం ముఖ్య ఘట్టం తొలి కార్తీక దీపారాధన. ఈనాటి కోటి దీపోత్సవానికి విచ్చేసి అనుగ్రహ భాషిత సహిత ఆశీస్సులు అందించినటువంటి పూజ్య స్వామీజీ దివ్య సమక్షంలో ఈనాటి కోటి దీపోత్సవానికి.